మరి రహదారి బాగోలేదు. మరి ప్రెసిడెంట్ గారు తొంభై అడుగులు వేయించారు. ఇక రెండు వందల ఇరవై అడుగులు బ్యాలెన్స్ ఉంది రహదారికి.
దాదాపు వంద సంవత్సరాల పైన చరిత్ర ఉన్నటువంటి ఈ ఆలయం అభివృద్ధికి అయితే నోచుకోలేదు. రెండు వేల ఐదు తర్వాత అంటే ఎన్టీపీసీ కోసం ఈ కాలువ తవ్వకాలు వచ్చిన తర్వాత ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, అసలు ఏంటి అనేది బయటికి రావడం, కొంతమంది మళ్ళీ ఇక్కడికి ముందుకొచ్చి ఆలయం యొక్క నిర్మాణానికి ముందుకొచ్చి ఆలయం యొక్క నిర్మాణం చేస్తున్నారు. అయితే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ ఆలయానికి రావడానికి ఏదైతే రోడ్డు ఉందో రోడ్డు చాలా దారుణంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. వచ్చే భక్తులు కూడా వర్షం పడితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రావడానికి అవ్వట్లేదు. మీకు ఆ విజువల్స్ కూడా చూపిస్తాను. రోడ్డు అయితే పూర్తిగా మట్టితో ఉండిపోయి ఏదైనా వెహికల్స్ వస్తే పడిపోయే పరిస్థితి ఉంది. సో అధికారులు దీనిపైన దృష్టి సాధించి ఆ రోడ్డు ఒకటి వేసి, అలాగే ఇక్కడ ఉన్న టెంపుల్ ఏదైతే ఉందో ఇక్కడున్న ఎండోమెంట్ కానీ లేదంటే గవర్నమెంట్ అధికారులు లేదంటే నాయకులు కానీ దీని మీద దృష్టి పెట్టి ఏదైతే ఎండోమెంట్ నుంచి రావాల్సిన ఫండింగ్ ఏదైతే ఉందో అది కూడా ఇప్పించాలని చెప్పేసి ఇక్కడ ఉన్న అర్చకులు అయితే కోరుకుంటున్నారు.